నమస్తే అండి శ్రీ గురుగ్యో నమ శ్రీమాత్రే నమ ఓం గణాధిపతి నమ ఈరోజు మనము శుక్రగ్రహము జన్మజాతకంలో ఏ రాసులలో ఉంటే ఏ భావాలలో ఉంటే ఎలాంటి ఫలితాలు ఇస్తాయి అనే ఒక విషయం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము జనరల్గా మనకి శుక్రగ్రహము చాలా ఇంపార్టెంట్ గ్రహంగా మనము కన్సిడ్రేషన్ లోకి తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది ఎందువల్ల అంటే శుక్రుడి యొక్క కారకత్వాసు మనకి లైఫ్ లీడ్ చేయడానికి చాలా ఇంపార్టెంట్ అవుతుంది అంటే మనకి లైఫ్లో ఏదైనా బ్యూటిఫుల్ అంటే అందంగా కనిపించేవి సౌందర్యంగా కనిపించేవి మనకి సింగింగ్ అవ్వచ్చు పాటలు పాడేవాళ్ళు ఆర్ట్స్కి సంబంధించి మ్యూజిక్కి సంబంధించి లేకపోతే మనము ఇంటి పరిసరాలలో కొంతమంది హౌసెస్ చూస్తే ఇళ్ళు చూస్తే వాళ్ళ యొక్క ఇంటీరియర్ డిజైనింగ్ వాళ్ళ టేస్ట్ ఎట్లా ఉంది వాళ్ళు ఏ విషయాలపైన ఎక్కువ ఆసక్తిగా ఉంటారు అనే ఒక క్వాలిటీస్ మనకి తెలుస్తుంటాయి అన్నమాట ఇప్పుడు ఒక వ్యక్తిని చూసిన వెంటనే వాళ్ళు మనకి చాలా అట్రాక్టివ్ గా కనిపిస్తూ ఉంటారు కదా ఆ అట్రాక్షన్ కి కారకుడు శుక్రుడు అనమాట అంటే మనకి ఇక్కడ సౌందర్యంగా అలంకరించుకోవడము లేడీస్ స్పెసిఫిక్గా మనకి చెప్పుకున్నట్లయితే పువ్వులు మనకి ఫ్రూట్స్ ఫ్రూట్స్లో కూడా మనకి ఏంటంటే పులుపుతనం ఉండే ఫ్రూట్స్ అన్నీ కూడా మనకి శుక్రుడి కేటగిరీ కిందకే వస్తాయి అనమాట అండ్ అలా కాకుండా మనము రెగ్యులర్గా ఇంట్లో వాడుకునే పాలు పెరుగు ఇవన్నీ కూడా శుక్రుడి క్వాలిటీస్ కిందకే వస్తాయి తెలుపు రంగు శుక్రుడికి చాలా ఇంపార్టెంట్ అవుతుంది అనమాట ఎవరికైతే జన్మ జాతకంలో వెల్ ప్లేస్డ్ శుక్రుడు అంటే శుక్రుడు ఉచ్చలో ఉన్న మూల త్రికోణ రాశిలో ఉన్న స్వక్షేత్రంలో ఉన్న ఇలాంటి వ్యక్తుల యొక్క ముఖవర్చస్సు చాలా అందంగా ఉంటుంది అనమాట అంటే వాళ్ళు కొద్దిగా చామన ఛాయ రూపం ఉన్నా సరే వాళ్ళల్లో ఒక తెలియని ఒక కళ ఉంటుంది లక్ష్మి కళ ఉంటుంది అని చెప్పేసి మనం చెప్తూ ఉంటాము వింటూ ఉంటాం కదా ఆ లక్ష్మి కళ వచ్చేది మొత్తం కూడా మనకి శుక్రుడి వల్ల వస్తుంది అనమాట అది మగవాళ్ళల్లో కూడా శుక్రుడు జన్మజాతకంలో బాగుంటే వాళ్ళకి కూడా శుక్రుడి యొక్క బ్లెస్సింగ్స్ బాగున్నట్టు అర్థమవుతుంది అలా కాకుండా శుక్రుడు జన్మజాతకంలో మనకి మగవాళ్ళకైతే భార్యని సూచిస్తుంది ఆడవాళ్ళ దగ్గరకు వచ్చేసరికి ఏంటంటే వాళ్ళు ఎంత అలం అందంగా ఉంటారు ఎంత అలంకరించుకుంటారు వాళ్ళు ఎంత సౌమ్యంగా ఉంటారు ఎంత డిప్లొమసీ వాళ్ళు మెయింటైన్ చేస్తారు ఎంత బ్యాలెన్స్డ్గా ఉంటారు అనేది మనకి శుక్రుడి యొక్క నేచర్ని బట్టి తెలుస్తుంది శుక్రుడు రజోగుణం ఉన్న ఒక గ్రహం అనమాట అంటే ఇక్కడ రజాసిక్ నేచర్ ఎక్కువ ఉంటుంది అంటే వీళ్ళకి ఎక్కువ మట్టుకు కొద్దిగా మెటీరియలిస్టిక్ అంటే బాహ్య ప్రపంచంలో ఉండే రెగ్యులర్గా మనం చూసే లగ్జరీ అవ్వచ్చు క్రియేటివిటీ అవ్వచ్చు లేకపోతే మనకి బ్యూటీకి కాస్మెటిక్స్కి సంబంధించి అన్నిటికీ కూడా మనకి రజోగుణంతో మనము కనెక్ట్ చేస్తాం కాబట్టి ఇక్కడ శుక్రుడి యొక్క నేచర్ని బట్టి మనకి ఆ విషయాలన్నీ తెలుస్తూ ఉంటాయి అలా కాకుండా శుక్రుడు మనకి ఏ రాశులు రూల్ చేస్తారు అని అనుకుంటే కనుక వృషభ రాశి అండ్ తులారాశిని శుక్రుడు రూల్ చేస్తారనమాట అంటే ఆధిపత్యం వహిస్తారు అలాగే శుక్రుడు వచ్చేసి మనకి మీనరాశిలో ఉచ్చ అనమాట అంటే ఎగ్జాల్టేషన్ సైన్ అవుతుంది సో ఇక్కడ ఈ రాశులలో ఉన్న శుక్రుడు ఏంటంటే వీళ్ళకి క్షమించే గుణం ఎక్కువ ఉంటుంది తొందరగా కోప స్వభావం రాకుండా ఉంటారు ఏది మాట్లాడినా చాలా స్పష్టంగా క్లారిటీతో ఉంటుంది చాలా స్వీట్ స్పీచ్ ఉంటుంది వీళ్ళది శుక్రుడు ఒకవేళ వృషభ రాశి తులారాశి మీనరాశిలో ఉంటే అధికంగా ప్రేమించే గుణం ఉంటుంది అనమాట ప్రేమను పంచే గుణం ఉంటుంది అండ్ అట్ ద సేమ్ టైం ప్రేమని ఆస్వాదించే గుణం కూడా ఉంటుంది లైఫ్లో ఫైన్ క్వాలిటీ లైఫ్ స్టైల్ లీడ్ చేసేది ఉంటుంది అనమాట ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనకి రిచ్ క్లాస్ మిలియనేర్స్ ఉంటూ ఉంటారు అంటే మనం వాళ్ళకి చూసినప్పుడు ఏంటంటే వాళ్ళ లైఫ్ స్టైల్ని బట్టి మనం చెప్పచ్చు ఏంటంటే వీళ్ళకి శుక్రుడి యొక్క బ్లెస్సింగ్స్ చాలా అధికంగా ఉన్నాయి అని చెప్పడానికి మనకి వీలుంటుంది ఇప్పుడు కొంతమంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ లో పుట్టిన వాళ్ళు ఉంటారు అలాంటి వాళ్ళకి ఈ శుక్రుడు ఒకవేళ బాగుంటే కనుక వాళ్ళు మిడిల్ క్లాస్ లోవర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ లో పుట్టిన వాళ్ళు తెలియకుండానే లక్ష్మి దేవి యొక్క అనుగ్రహంతో అంచెలంచెలుగా ఎదగడానికి ఇక్కడ శుక్రుడు మెయిన్ రీజన్ అవుతారనమాట ఒక స్టేబుల్ ఏజ్ వచ్చేసరికి వాళ్ళకి లైఫ్ లీడ్ చేయడానికి స్థిరంగా ఉండడానికి వాళ్ళకి కావాల్సిన లగ్జరీ లైఫ్ స్టైల్స్ లీడ్ చేయడానికి ఇక్కడ శుక్రుడి యొక్క బ్లెస్సింగ్స్ చాలా ఇంపార్టెంట్ అవుతాయి కొంతమంది బ్రాండెడ్ వస్తువులు వేస్తుంటారు ఫర్ ఎగ్జాంపుల్ మనకి బ్రాండెడ్ వస్తువులు అంటే డైమండ్ జ్యువెలరీస్ వేసుకోవడము లేకపోతే ఏదైనా పెద్ద జ్యువెలరీ షాప్స్ ఉంటాయి ఫర్ ఎగ్జాంపుల్ లలిత జ్యువెలర్స్ అవ్వచ్చు తనేష్కు జ్యువెలర్స్ అవ్వచ్చు ఇవన్నీ మనకి బ్రాండ్ అనమాట ఏదైనా ఒక కేటగిరీలో మనకి చాలా పేరు ప్రతిష్టలు ఉండి ఒక బ్రాండ్ని బట్టి మనము డెసిషన్స్ తీసుకుంటాం కదా ఆ స్థాయి మనకి శుక్రుడు ఏర్పరుస్తూ ఉంటారు అనమాట అంటే ఫర్ ఎగ్జాంపుల్ డైమండ్స్ అయితే జాయిల్ కాస్ట్ డైమండ్స్ తీసుకోవాలి ఇలా ఒక బ్రాండెడ్ ఉంటుంది బట్టలు వేసుకుంటే మనకి కాంచీవరం శారీస్ ఉన్నాయనుకోండి సిల్క్ ఫర్ ఎగ్జాంపుల్ సిల్క్ వచ్చేసి మనకి శుక్రుడు రిప్రజెంట్ చేస్తారు ఇప్పుడు శారీస్కి వచ్చేసరికి ఏంటంటే కాంచీవరం శారీస్ మనకి చాలా ఫేమస్ కాబట్టి శుక్రుడు బ్రాండెడ్ అనమాట అక్కడ ఆ రకంగా మనకి శుక్రుడి యొక్క నేచర్ ఉంటుంది అండ్ అలాగే కొంతమంది ఫైన్ డైనింగ్ రెస్టారెంట్స్కి వెళ్ళడానికి ఇష్టపడుతూ ఉంటారు హోటల్ బిజినెస్లో ఉంటారు లేకపోతే టూరిజం బిజినెస్లో ఉంటారు ఇక్కడ అన్నిటికీ కూడా మనకి మెయిన్గా శుక్రుడే కారణం అవుతూ ఉంటారు అనమాట కొంతమంది లక్షరీ కార్స్ ట్రై చేస్తూ ఉంటారు ఫర్ ఎగ్జాంపుల్ మనము సెలబ్రిటీస్ని చూసుకోవచ్చు స్టార్స్ స్టార్స్ని లేకపోతే ని చూసుకోవచ్చు రాజకీయ నాయకులు వీళ్ళందరూ కూడా హైఫై లైఫ్ లై లీడ్ చేస్తూ మంచి మంచి క పెద్ద ఖర్చుతో ఉన్న కార్స్ ట్రై చేస్తూ ఉంటారు కదా అలాంటి కార్స్ అన్నిటికీ కూడా శుక్రుడికి మెయిన్ రీజన్ అవుతారన్నమాట అంటే వెల్ ఎస్టాబ్లిష్డ్ కార్ ఇండస్ట్రీస్లో ఉన్న వాళ్ళందరికీ కూడా శుక్రుడు చాలా బాగున్నట్టు మనం చెప్పుకోవచ్చు అనమాట అండ్ అలా కాకుండా శుక్రుడు మనకి ఇవి మెటీరియలిస్టిక్ లైఫ్కి కాకుండా మనకి ఆధ్యాత్మికతలో కూడా మనకి చాలా పై స్థాయికి తీసుకెళ్లే ఒక గ్రహంగా కూడా మనము చెప్పుకోవచ్చు చాలా మంది ఏంటంటే శుక్రుడు మనకి లగ్జరీ లైఫ్ ఇస్తారు ఒక ఫైన్ టేస్ట్ ఉన్న వ్యక్తులతో మనకి పరిచయాలు ఏర్పరుస్తారు అని చెప్పేసి చెప్తూ ఉంటారు కానీ శుక్రుడు ఆధ్యాత్మికతలో కూడా మనకి తెలియని ఒక వేరే ప్రపంచంలోకి తీసుకెళ్లే ఒక క్వాలిటీస్ కూడా మనకి శుక్రుడు వల్ల వస్తుంది స్పెసిఫిక్గా మనం చెప్పుకుంటే కనుక తంత్ర విద్యకి మెయిన్ శుక్రుడు కారణం అవుతారనమాట లెఫ్ట్ హ్యాండ్ తంత్ర అనేది అయితే మనం చెప్తూ ఉంటాము గుప్త అన్నిటికీ కూడా శుక్రుడు కారణం అవుతారనమాట ఆ ఇక్కడ ఇంకొక రీజన్ ఎందువల్ల అంటే జనరల్ గా శుక్రుడిని మనము దైత్య గురువు అని కూడా అంటూ ఉంటాము అంటే దైత్య గురువు అంటే అసురులకి గురువు అనమాట ఈయన శుక్రుడు శుక్రాచార్యులని అని చెప్పి మనము మన మన స్క్రిప్చర్స్ లో చదువుకుంటూ ఉంటాం కదా సో ఆ శుక్రుడు ఇక్కడ అసురులకి గురువుగా ఉన్నారు కాబట్టి ఆయనకి భేదం ఉండదు వీళ్ళు మంచివాళ్ళు చెడు వీళ్ళు చెడు చేస్తారు అనే ఒక భే భేదం లేకుండా చాలా బ్యాలెన్స్డ్గా డిప్లొమాటిక్గా ఉండి ఎలాంటి వ్యక్తులనైనా సరే ఒక మంచి స్థాయికి తీసుకురావాలనే ఒక గుణం కలిగి ఉంటుంది శుక్రాచార్యుడికి కాబట్టి శుక్రుడు చాలా ప్రామినెంట్ గా జన్మజాతకంలో ఎవరికైతే ఉంటుందో వాళ్ళు కూడా అంతే బ్యాలెన్స్డ్గా ఉండి వీళ్ళు నా స్థాయికి తగిన వాళ్ళు కాదు వీళ్ళతో నేను మాట్లాడకూడదు అనే ఒక వ్యత్యాసం చూపించాలన్నమాట సో ఎలాంటి లోవర్ స్టేటస్ ఉన్న వాళ్ళతో అయినా సరే శుక్రుడు బాగా ఉన్న వాళ్ళు వాళ్ళు చాలా అప్యాయంగా ఆదరిస్తూ ఉంటారు సో ఇక్కడ ఒక శుక్రుడి యొక్క నేచర్ కూడా మనకి ఇక్కడ తెలుస్తుంది క్షమాగుణం ఉంటుంది ఎంతటి పెద్ద తప్పులు చేసినా సరే శుక్రుడు బాగున్న జన్మజాతకంలో వాళ్ళకి క్షమాగుణం ఎక్కువ ఉండే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి అండ్ గుణం ఉండడం వల్ల కొద్దిగా ఫిజికల్ ఇంటిమె ఎక్కువ కోరుకుంటూ ఉంటారు ఒక ఒక మ్యారిడ్ కపుల్ మధ్యలో ఉండేది సెక్షువల్ ఫ్యాంటసీస్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా శుక్రుడే కారణం అవుతారనమాట ఆ ఇద్దరి మధ్య భార్య భర్తల మధ్యగా ఏదైతే అట్రాక్షన్ ఉంటుందో ఏదైతే ప్రేమ అట్రాక్షన్ ఉంటుందో అదంతా కూడా మ్యూచువల్ అట్రాక్షన్ కి శుక్రుడు మెయిన్ కారణం అవుతారు మనకి కలత్ర కారకుడు కలత్ర సుఖం ఇచ్చే గ్రహం కూడా మనము శుక్రుడిగానే చెప్తూ ఉంటాము జన్మ జాతకంలో మనం ఎప్పుడైనా వివాహ సంబంధాల కోసం మనం ప్రయత్నాలు చేసేటప్పుడు శుక్రుడి యొక్క బలం ఫస్ట్ మనము నిర్ధారణ చేసుకుంటాము ఇది ఇద్దరు వ్యక్తుల మధ్యలో ఉండే ఈ జన్మ జాతకాల క్లాసిఫికేషన్ మనం ఎప్పుడైతే చేస్తామో ఇద్దరు జన్మజాతకంలో శుక్రుడి పరిస్థితి ఏంటి లగ్నం చూసిన తర్వాత చంద్రరాశి చూసిన తర్వాత తారాబలం అవన్నీ చూసిన తర్వాత నెక్స్ట్ మనం చూసేది శుక్రుడు ఎందుకంటే ఆయన కలత్రకారకుడు కలత్ర భావాధిపతి కూడా ఆయనే కాబట్టి శుక్రుడి యొక్క నేచర్ ఎట్లా ఉంది ఈ ఇద్దరు జన్మజాతకంలో శుక్రుడి యొక్క పరస్పర దృష్టి ఎలా ఉంది అనేది కూడా మనం చూసినట్టు అవుతే ఇక్కడ ఏమవుతుందంటే మ్యారేజ్ సస్టెనెన్స్ అవ్వడానికి లాంఛిలిటీ ఉండడానికి మనకి ఇక్కడ మెయిన్ కారకుడు శుక్రుడు అవుతారు అనమాట శుక్రుడు అలాగే మనకి ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించి కూడా శుక్ర గ్రహంతోనే మనకి మెయిన్ కనెక్షన్ ఉంటుంది అనమాట ఎందుకంటే వాళ్ళు క్రియేటివ్ ఫీల్డ్లో ఉంటారు మ్యూజిక్ అండ్ ఎంటర్టైన్మెంట్ ఫీల్డ్లో ఉంటారు కాబట్టి ఎవరి జాతకంలో అయితే కనుక శుక్రుడు చాలా వెల్ ప్లేస్డ్ ఉండి మళ్ళీ దానికి సహాయమైన గ్రహాలతోటి కనెక్టివిటీ ఏర్పడితే అలాంటి వ్యక్తులు మనకి ఫిల్మ్ ఇండస్ట్రీలో కానివ్వండి టీవీ ఇండస్ట్రీలో కానివ్వండి రాణించడానికి మనకి చాలా హెల్ప్ అవుతుంది అలాగే మనం రెగ్యులర్గా ఇంట్లో యూజ్ చేసే కరెన్సీ మనము ఫర్ ఎగ్జాంపుల్ ఇంట్లోనే కాకుండా మనం డైలీ మనం ఉదయం లేచిన వెంటనే మనకి ఏదో ఒక ఖర్చు వస్తూనే ఉంటుంది కాబట్టి ఈ డిజిటల్ ట్రాన్సాక్షన్స్ కాకుండా మన నిధి వరకు ఏవైతే కరెన్సీ నోట్స్ మనము వాడుకలో ఉంటుందో అదంతా కూడా మనకి శుక్రుడి కిందికే వస్తుంది అనమాట అంటే కరెన్సీ నోట్స్ ఫర్ ఎగ్జాంపుల్ మనకి హండ్రెడ్ రూపీస్ నోట్స్ అవ్వచ్చు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోట్స్ అవ్వచ్చు లేకపోతే డాలర్ బిల్స్ అవ్వచ్చు ఇవన్నీ కూడా శుక్రుడి కిందికే వస్తుంది అంటే రెగ్యులర్గా మనం యూజ్ చేసి లిక్విడ్ క్యాష్ అనమాట అలా కాకుండా మనకి వైద్య జ్యోతిష్యం ప్రకారం చూసుకుంటే కనుక శుక్రుడి యొక్క ఇంపార్టెన్స్ ఎక్కడ కనిపిస్తుంది అంటే మనకి కిడ్నీస్ శుక్రుడే రూల్ చేస్తారు మనం ఏదైతే సెన్స్ ఆఫ్ టచ్ అంటే మనం ఎవరన్నా టచ్ చేస్తున్నారో అనే మనకి ఏదైతే బ్రెయిన్ కి సిగ్నల్ వెళ్తుందో ఆ సెన్స్ మనకి రావాల్సిన యొక్క నేచర్ కూడా మనకి శుక్రుడి నుంచే వస్తుంది అది టచ్ అవ్వచ్చు ఫీల్ అవ్వచ్చు ఇవన్నీ కూడా మనకి శుక్రుడి దగ్గర నుంచే వస్తాయి అండ్ అలా కాకుండా మనకి సెక్షువల్ అండ్ ప్రైవేట్ ఆర్గన్స్ ఏవైతే ఉంటాయో రిప్రొడక్టివ్ ఆర్గన్స్ అవి కూడా మనకి శుక్రుడితో కనెక్షన్ ఉంటుంది స్కిన్ స్కిన్ కూడా లార్జర్ ఎక్స్టెండ్ వరకు మనకి శుక్రుడితో కనెక్షన్ ఉంటుంది అండ్ అలా కాకుండా మనకి ఇంకా రెగ్యులర్ గా చెప్పుకోవాలి అనుకుంటే కనుక జాతకంలో గనక మనకి శుక్రుడు గనక పీడించినట్లయితే గనక ఏ భావాలలో ఎలాంటి అధిపతులతోటి కలిసి ఉన్నారో ఎలాంటి పాపగ్రహ దృష్టిలో ఉన్నారో ఇవన్నీ కూడా మనము చూసుకోవాల్సి వస్తుంది అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మనకి ప్రిడిక్టివ్ ఆస్ట్రాలజీ ప్రకారం చూసుకుంటే కనుక శుక్రుడు జన్మజాతకంలో పాడవుతే కనుక వీళ్ళకి లేడీస్తో పడదు స్త్రీలతో పడదు అది ఆడవాళ్ళకి కానివ్వండి మగవాళ్ళకి కానివ్వండి స్త్రీలతోటి పడదు స్త్రీ స్త్రీ శాపం తగలడానికి మనకి మెయిన్ కారకము శుక్రుడు పీడించినప్పుడు మనకి ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయన్నమాట వీళ్ళకి మ్యారిటల్ ప్రాబ్లమ్స్ కూడా వస్తాయి అంటే ఆ భార్య భర్తల మధ్య చికాకులు రావడము భార్య వల్ల పీడింపబడము లేకపోతే భర్త వల్ల పీడింపబడము లేదా వీళ్ళిద్దరు బాగున్నా సరే ఇతర పరస్థీల వల్ల వీళ్ళ రిలేషన్షిప్ పీడింపబడము ఇలాంటివి కూడా మనకి శుక్రుడు పాడైనప్పుడు కనిపిస్తూ ఉంటుంది కొంతమంది ఇప్పుడు యంగ్ జనరేషన్ లో ఉన్న అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో మనం కామన్ గా చూస్తున్న ప్రాబ్లం ఏంటి పీసీఓఎస్ ప్రాబ్లం మనము చాలా రెగ్యులర్ గా వింటూ ఉన్నాం కదా ముగ్గురులో ఇతరికి ఖచ్చితంగా ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటే హార్మోనల్ ఇష్యూస్ ఏవైతే వస్తాయో దానికి శుక్రుడు కారణం అవుతారు పీసివైఎస్ ప్రాబ్లమ్స్ లేడీస్లో కానివ్వండి ఈ యంగ్ గర్ల్స్లో కానివ్వండి ఏదైతే వస్తుంటాయో దానికి శుక్రుడే కారణం అవుతూ ఉంటారు మనకి గర్భసంచుకి సంబంధించి ఏవైనా ప్రాబ్లమ్స్ ఉంటే గనక అంటే యూటిరస్ సంబంధించి యూరినరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్స్ ఏవైతే ఉంటాయో యూరినరీ బ్లాటర్ ప్రాబ్లమ్స్ ఏవైతే వస్తూ ఉంటాయో వాటి అన్నిటికీ కూడా శుక్రుడు పీడింపబడినప్పుడు వచ్చే ప్రాబ్లమ్స్ కొంతమందికి గర్భసంచి పైన సిస్ట్లు ఫామ్ అవుతుంటాయి యూటిరల్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి వాళ్ళకి మెన్స్ట్రల్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి కదా దానికి కూడా ఇక్కడ మెయిన్ గా శుక్రుడు కారణం అవుతారనమాట ఎలా శుక్రుడు కారణం అవుతారంటే పాప పాపగ్రహాలతో కలిసి ఉన్నా నీచ స్థితిలో ఉన్న ఇలాంటి సిచ్యువేషన్స్ ఉన్నప్పుడు మనకి జన్మ జాతకంలో కాకుండా నవాంసలో కూడా చెక్ చేసుకోవాలి అలాగే వైద్య జ్యోతిష ప్రకారంగా చూసుకుంటే మనకి ద్రెక్కన్న చార్ట్లు చూసుకోవాలి డి సిక్స్ అండ్ డి ఎయిట్ చార్ట్స్ లో చూసుకున్నప్పుడు మనం ఒక నిర్ధారణలోకి రావడానికి హెల్ప్ అవుతుంది అదే ఒకవేళ మ్యారిటల్ ప్రాబ్లమ్స్ ఉంటే గనక మనము డి వన్ చార్ట్ రాసి చార్ట్ ఏదైతే అక్కడ నుంచి చూసుకోవాలి అలాగే నవాంశాలను కూడా మనం చూసుకున్నట్లయితే గనక ఇలాంటి మనకి క్లియర్ గా కనిపిస్తూ ఉంటాయి సో ఓవరాల్ గా ఒక క్వాలిటీ లైఫ్ లీడ్ చేయాలి అని అనుకుంటే కనుక ఎంత కష్టపడుతున్నా కొంతమందికి క్వాలిటీ లైఫ్ ఉండదు వాళ్ళు డబ్బు అవసరంకి డబ్బు ఉండకపోవడము లేకపోతే కటిక పేదరికంలో ఉండడము కటిక దారిద్ర్యంలో ఉండడం ఏంటంటే ఇక్కడ జన్మ జాతకంలో శుక్రుడు పాడైపోయినప్పుడు ఇలాంటి ఇబ్బందులు వస్తూ ఉంటాయి అన్నమాట అదే కొంతమంది చాలా తక్కువ కష్టపడుతూ ఉంటారు కానీ చాలా రిచ్ లైఫ్ లీడ్ చేస్తూ ఉంటారు అలాంటి వాళ్ళ యొక్క జన్మజాతకం చూసుకున్నట్లయితే వాళ్ళకి శుక్రుడు బాగున్నాడు అని చెప్పడానికి కూడా వీలుంటుంది ఇంకా కొంతమందికి ఏంటంటే పెళ్ళైన వెంటనే వాళ్ళకి కలిసి రావడం అనమాట అది భార్య కానివ్వండి భర్త కానివ్వండి మ్యారేజ్ అయిన వెంటనే వాళ్ళకి కలిసి వచ్చి విదేశీయానం జరగడం ఇలాంటివి ఏరోప్లేన్లో ట్రావెల్ చేయడం ఇలాంటివి అన్నిటికీ కూడా శుక్రుడు కారణం అవుతాడు కాబట్టి ఈ లగ్జరీ లైఫ్ లీడ్ చేయడానికి శుక్రుడి యొక్క బ్లెస్సింగ్స్ మనకు అవసరం అవుతుంది సో ఈ శుక్రుడి యొక్క బ్లెస్సింగ్స్ మనకి ఎవరిస్తారు అనేది మనము పరిహారాలలో తెలుసుకుందాం ధనుసు రాశి వాళ్ళకి శుక్రుడు కనుక ధనుసు రాశిలో ఉంటే ఇక్కడ షష్టాధిపతి లాభాధిపతి శుక్రుడు అవుతారు ఆ జనరల్ గా ధనుసు రాశి మనకి తెలిసింది ఏంటి అంటే ఆధ్యాత్మికమైన రాశి అండ్ మనకి హయ్యర్ విజ్డమ్ హయ్యర్ నాలెడ్జ్ కి సంబంధించిన రాశి ఒక గురు రాశి కాబట్టి అలాంటి గురు రాశిలోకి ఇంకొక దైత్య గురువు వెళ్ళినప్పుడు ఏమవుతుందంటే ఈ శుక్రుడు ఇక్కడ హైలీ ఒపీనియన్ అంటే అవుతారన్నమాట అంటే ఒపీనియన్స్ కి చాలా ఎక్కువ వాల్యూ ఉంటుంది నాలెడ్జ్ కి ఎక్కువ వాల్యూ ఉంటుంది జ్ఞానం అర్థించడం తెచ్చుకోవడము వేరే వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవడం అనేది ఒక క్యూరియాసిటీ ఎక్కువ ఉండే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి కాకపోతే చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ నేచర్ ఉంటుంది అనమాట ధనుసు రాశిలో శుక్రుడు గనక ఉన్నట్లయితే వీళ్ళకి గురువుల విషయంలో కూడా మంచి గురువులు తారసపడే ఛాన్సెస్ కూడా ఎక్కువ ఉండే పరిస్థితి కూడా గోచరిస్తూ ఉంటుంది మనకి అండ్ అలా కాకుండా ఎవరైనా వీళ్ళ దగ్గర నుంచి అడ్వైసెస్ తీసుకుంటే మాత్రము చాలా స్ట్రేట్ ఫార్వర్డ్ గా ఉన్నది ఉన్నట్టు ముక్కు సూటిగా చెప్పే కనిపిస్తూ ఉంటాయి అంటే షుగర్ కోటింగ్ అడ్వైసెస్ ఇవ్వరు అనమాట అంటే వీళ్ళ దగ్గర నుంచి నేను మెప్పు పొందాలి అని చెప్పేసి ఏదో ఫేక్ గా చెప్పేసి వాళ్ళని మళ్ళీ ఫ్యూచర్ లో ఇబ్బంది పెట్టేలాంటి పరిస్థితులు మాత్రం వీళ్ళు క్రియేట్ చేయరు సో ఈ పని అవుతుందా లేదా ఇది మీకు కరెక్ట్ ఉంటుందా లేదా అనే ఒక క్లియర్ క్లారిటీ ఇచ్చే ఒక నేచర్ ఉంటుంది అనమాట శుక్రుడు రాశిలో ఉన్నప్పుడు రిలేషన్షిప్స్లోకి వచ్చేసరికి ఏంటంటే భాగస్వామి చాలా ఇంటెలిజెంట్ ఉన్న వాళ్ళగా ఉండాలని చెప్పి వీళ్ళు ఎక్కువ కోరుకుంటూ ఉంటారు రిలేషన్షిప్లో ఎక్కువ మటుకు ఇంటలెక్చువల్ కాన్వర్సేషన్స్ ఉండడానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు ఆధ్యాత్మిక మార్గంలో ఉండే స్పౌస్ అయితే బాగుంటుంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు ధనుసు రాశి మగవాళ్ళకి స్పెసిఫిక్ గా శుక్రుడు గనక ధనుసు రాశిలో ఉన్నట్లయితే వీళ్ళకి వివాహం జరిగిన తర్వాత భార్య వల్ల కూడా చాలా మటుకు లాభం రావడానికి కూడా పాసిబిలిటీస్ ఎక్కువ ఉంటాయి విదేశీ ప్రయాణాలకి కూడా ఇది మంచి కాంబినేషన్ గా జరిగి కనిపిస్తూ ఉంటుంది ఎందుకంటే ఇక్కడ మనకి లాభాధిపతి కూడా అయ్యేలాగే ధనుసు రాశిలో ఉన్నప్పుడు ఏంటంటే నెట్వర్క్ సర్కిల్ నుంచి కూడా వీళ్ళకి ఫైనాన్షియల్ గేమ్స్ అనేవి రావడానికి కూడా చాలా మంచి ఆస్కరాలు ఉంటాయి రిలేషన్షిప్ మ్యాటర్స్లో కూడా వీళ్ళు చాలా ఈజీగా హ్యాండిల్ చేసుకునే వ్యక్తిత్వం కలివారు ఉంటారు ఈగోలకి అనమాట రిలేషన్షిప్ మెయింటైన్ చేసుకోవడానికి ఈగో ఎక్కువ డామినెన్స్ అయ్యేలాగా వీళ్ళు బిహేవ్ చేయరు వీళ్ళనంత మట్టుకు ఇంటలెక్చువల్ కాన్వర్జేషన్స్ ఉంటాయి ఫైనాన్షియల్ ఆస్పెక్ట్స్ వచ్చేసరికి కొద్దిపాటిగా వీళ్ళు కేర్ఫుల్గా ఉండాలి ఎందుకంటే షష్ట స్థానం ఇక్కడ వృషభ రాశి అవుతుంది కాబట్టి ఫైనాన్సెస్ విషయంలో కొద్దిపాటిగా కేర్ఫుల్గా ఉండాలి మీరు తీసుకునే డెసిషన్స్ వల్ల ఫ్యామిలీ యొక్క సిచ్యువేషన్స్ అన్నీ కూడా ఆధారపడి ఉంటాయి కాబట్టి ఆచితూచి ఫైనాన్షియల్ మ్యాటర్స్లో కొంచెం కేర్ఫుల్గా ఉండాలి అండ్ అలాగే హెల్త్ విషయంలో కూడా కొద్దిపాటిగా కేర్ఫుల్గా ఉండాలి ఎందుకంటే ఉదర సంబంధితమైన ఇబ్బందులు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి షష్ట స్థానంలో మళ్ళీ శుక్రు షష్టాధిపతి ధనుసరాశిలో ఉన్నప్పుడు ఉదర సంబంధితమైన ప్రాబ్లమ్స్ లేకపోతే హిప్స్ భాగంలో అంటే వెన్నపూస దగ్గర ప్రాబ్లమ్స్ రావడానికి ఓవర్ వెయిట్ పెరిగిపోవడానికి కూడా కొన్నిసార్లు ఛాన్సెస్ శుక్రుడి వల్ల వస్తుంది కాబట్టి డయాబెటీస్ రావడానికి కూడా శుక్రుడు ఒక రకంగా కారకుడు అవుతారు స్పెసిఫిక్గా పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళైతే కనుక ఇంకొద్దిపాటుగా కేర్ఫుల్గా ఉండడానికి పాసిబిలిటీస్ ఉంటాయన్నమాట సో ఇవి బేసికల్ గా మనకి శుక్రుడు ధనసు రాశిలో ఉంటే కాంబినేషన్ ని బట్టి మనము చెప్పుకునే ఒక మేజర్ పాయింట్స్ అనమాట శుక్రుడు గనక జాతకంలో ఏ రాశి వారికైనా సరే ఏ లగ్నం వారికైనా సరే జాతకంలో కనుక శుక్రుడు పీడింపబడినట్లయితే కనుక వీళ్ళు చేసుకోవాల్సిన పరిహారాలు ఏంటంటే ఫస్ట్ మీ లైఫ్ లో లేడీస్ ఎవరైతే ఉంటారో అంటే బిలో ఫిఫ్టీ ఇయర్స్ ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ బిలో ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే గనక వాళ్ళకి ఫస్ట్ రెస్పెక్ట్ ఇవ్వడం స్టార్ట్ చేయండి వాళ్ళ గురించి తప్పుడు ప్రచారాలు చేయక చేయకుండా ఉండడము వాళ్ళని అప అపనింద పాలయ్యేలాగా చేయకపోవడము వాళ్ళు ఏదైనా ఇబ్బందులు పాల ఉంటే కనుక వాళ్ళకి వీలైనంత మట్టుకు సహాయం చేయడము ఇలాంటివి చేసినప్పుడు ఏమవుతుందంటే మీకు శుక్రుడి యొక్క బ్లెసింగ్స్ వస్తూ ఉంటాయి కొంతమంది క్యారెక్టర్ అసాసినేషన్స్ చేసేస్తూ ఉంటారు ఆడవాళ్ళ విషయంలో తెలిసి తెలియకుండా జడ్జ్మెంటల్ స్టేట్మెంట్స్ పాస్ చేయకండి మీ లైఫ్లో అది లేడీస్ అవ్వచ్చు జెంట్స్ అవ్వచ్చు ఒక స్త్రీని ఇబ్బంది పెట్టేలాంటి పరిస్థితులలోకి మీరు వెళ్ళకండి ఎందుకంటే ఇక్కడ దీనివల్ల ఏమవుతుందంటే శుక్రుడు ఇలా చేసినప్పుడు ఏమవుతుందంటే శుక్రుడి యొక్క కర్స్ కి మీరు లోన్ అవుతారు దానివల్ల మీకు స్త్రీ శాపం తగిలే ఛాన్సెస్ కూడా ఉంటాయి ఎవరైనా భార్యాభర్తల మధ్య గొడవలు అవుతుంటే కనుక ఆ గొడవలని పరిష్కారం చేసి వాళ్ళని కలిపే ప్రయత్నం చేయండి అంటే ఇది రెగ్యులర్ గా మీ ఫ్యామిలీ మధ్యలో ఎక్కడన్నా మీకు తెలిసిన వాళ్ళు మీ ఫ్రెండ్ సర్కిల్లో ఎవరన్నా డివోర్స్ ఇష్యూస్ అవి అవుతున్నా లేకపోతే భార్యాభర్తల మధ్యలో చిన్న చిన్న చికాకులు వచ్చినా సరే వాళ్ళ సిచ్యువేషన్స్ని మీరు విని వాళ్ళు వాళ్ళకి మీరు కొంచెం కొంచెం మంచి సలహాలు ఇచ్చి వాళ్ళు విడిపోకుండా ఉండడానికి మీరు కొద్దిగా తోడ్పడినట్లయితే కనుక మీకు శుక్రుడు బ్లెస్సింగ్స్ ఖచ్చితంగా వస్తాయి అండ్ లక్ష్మీదేవి అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది అలా కాకుండా ఫైనాన్షియల్గా మీరు కనుక ఇబ్బంది పాలయ్యి ఆర్థికంగా మీరు స్థిరంగా ఉండ ఉండట్లేదు అని అనుకుంటే కనుక రెగ్యులర్గా లక్ష్మీదేవి ఆరాధన చేసుకోవడము ప్రతి శుక్రవారం రోజు కూడా లక్ష్మీ అష్టోత్తరం కానివ్వండి లక్ష్మీ అష్టకం కానీ మీరు రెగ్యులర్గా పారాయణం చేసుకుంటూ లేకపోతే ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి శ్రావణ శుక్రవారాలు నాలుగు శుక్రవారాలు ఏవైతే ఉంటాయో నాలుగు శుక్రవారాల్లో స్పెసిఫిక్గా మీరు లక్ష్మీదేవి అనుగ్రహం కోసం కనుక మీరు పూజలు చేసుకున్నట్లయితే దానివల్ల కూడా మీకు శుక్రుడు చాలా మట్టుకు మీకు హెల్ప్ అవుతారు ఒక్కొక్క బ్లాకేజెస్ అన్ని కూడా క్లియర్ అవ్వడానికి హెల్ప్ అవుతూ ఉంటుంది డబ్బు వస్తుంది కదా అని చెప్పి డబ్బుని విచ్చలవిడిగా ఖర్చు పెట్టకుండా ఆ లక్ష్మీదేవిని ఎలా మనము సేవ్ చేసుకోగలము ఎలాగైతే మనము అవసరమైన వస్తువులు మాత్రమే మనం కొనుక్కుందాము అనే ఒక ఆలోచన రావాలి విచ్చలవిడిగా డబ్బులు స్పెండ్ చేయకండి ఒక సిస్టమాటిక్ లైఫ్ లీడ్ చేయండి రెగ్యులర్గా స్నానం చేస్తూ ఉండండి కొంతమంది స్నానం కూడా సరిగ్గా రెగ్యులర్గా చేస్తూ ఉండరు రెండు రోజులకు ఒకసారి మూడు రోజులకు ఒకసారి స్నానం చేస్తూ ఉంటారు అలా కూడా చేయడం వల్ల కూడా మీకు అన్హైజీనిక్గా ఉంటుంది కాబట్టి లక్ష్మీదేవి అలాంటి వాళ్ళ దగ్గర నిస్థిరంగా ఉండరు ఆవిడ ఎక్కడుంటే అక్కడ సుగంధ పరిమళమైన పరిస్థితులు ఉంటేనే లక్ష్మీదేవి అక్కడ ఉంటుంది కాబట్టి ఆవిడ కటాక్షం కోసం మనము మనం రెగ్యులర్గా కొద్దిగా హైజీన్ మెయింటైన్ చేస్తూ ఉండాలి డార్క్ కలర్స్ అంటే మనకి నలుపు రంగు దుస్తులు వేసుకోకపోవడము మంచిది కలర్ఫుల్ క్లోత్స్ వేసుకోవడం మంచిది ఎక్కువ మట్టుకు లైట్ కలర్స్ లైక్ వైట్ కానివ్వండి లైట్ పింక్ కానివ్వండి ఇలాంటి కలర్స్ మీరు కనుక ఎక్కువ పిక్ చేసుకుంటే కనుక దానివల్ల కూడా మీకు లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది అండర్ గార్మెంట్స్ని కూడా కొద్దిగా క్లీన్గా పెట్టుకునే ప్రయత్నం చేస్తూ ఉండండి దీనివల్ల కూడా మీకు చాలా మటుకు శుక్రుడి యొక్క బ్లెస్సింగ్స్ రావడానికి హెల్ప్ అవుతూ ఉంటుంది అండ్ డయాబెటీస్ ఒకవేళ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఏంటంటే రెగ్యులర్గా మీరు శుక్ర శుక్రవారం రోజు లక్ష్మీదేవి కోసం మీరు స్పెసిఫిక్గా పూజలు చేయించుకోవడము నవగ్రహాలలో శుక్రుడు ఉంటారా అక్కడ ఆ శుక్రుడికి మీరు దాదాపు ఇరవై వేల సార్లు జపం చేయించండి ఎవరైనా దగ్గరలో ఉన్న బ్రాహ్మణుడితోటి మాట్లాడుకొని ఇరవై వేల జపాలు చేయించుకొని బొబ్బర్లు దానం చేయండి మీకు వీలు కుదిరినన్ని సార్లు మీరు బొబ్బర్లు దానం చేసుకోవడం వల్ల కూడా మీకు చాలా మట్టుకు హెల్ప్ అవుతాయి అండ్ అలా కాకుండా మీరు పాలు దానం చేయొచ్చు పెరుగు దానం చేయొచ్చు పంచదార దానం చేయొచ్చు పంచదార కూడా కిలోంబావు పంచదార పాలు ఒక లీటర్ పాలు లేకపోతే ఒక లీటర్ పెరుగు ఇలాంటివి కూడా మీరు శుక్రవారం రోజు మీకు వీలు సార్లు మీకు ఆర్థిక స్థితి బాగుంటే కనుక ఇది మీరు రెగ్యులర్గా చేసుకోవడం వల్ల కూడా మీకు ఒకవేళ వివాహ సంబంధిత ఇబ్బందులు ఏవైనా ఉండి మీ భార్య కానీ భర్త కానీ మీకు వివాహంలో ఇబ్బందులు క్రియేట్ చేస్తున్నారు ఆర్థికంగా బాగోట్లేదు కుటుంబం కుటుంబంలో అశాంతిగా ఉంది అని అనుకున్న వాళ్ళు ఈ పరిహారాలు వల్ల కూడా చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి ఇంట్లో వీలైనంత మట్టుకు ధూపం వేస్తూ ఉండండి అండ్ రెగ్యులర్ గా సెంట్ ఎక్కువ వాడడం వల్ల కూడా మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి రూమ్ రిఫ్రెషనర్స్ దొరుకుతూ ఉంటాయి అది రోజు రోజు ఫ్రేగరెన్స్ ఉంటే గనక మీకు ఇంకా లక్ష్మీదేవి కృప ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఉంటాయి శుక్రవారం రోజు మాత్రము వీలైనంత మట్టుకు ఇల్లు క్లీన్గా పెట్టుకునే ప్రయత్నం చేసుకోండి కళ్ళు వేసి వేసి రెగ్యులర్గా ఇల్లు ఫ్లోర్ క్లీనింగ్ చేసుకున్నట్లయితే కూడా మీకు నెగిటివిటీ అయ్యి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము శుక్రుడి యొక్క బ్లెస్సింగ్స్ రావడానికి చాలా మట్టుకే హెల్ప్ అవుతుంది అండ్ అలా కాకుండా మీ లై మీ లైఫ్లో లేడీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళని వాళ్ళకి ఏదైనా కొనిపెట్టాలనుకుంటే కనుక వాళ్ళకి కాళ్ళకి పట్టీలు కొనిపెట్టడమో లేకపోతే మీకు స్తోమతకి తగ్గట్టుగా పువ్వులు పెట్టడము లేకపోతే వాళ్ళకి అవసరమైన గాజులు కొనిపెట్టడము చిన్న చిన్న పిల్లలు ఉంటారు ఆడపిల్లలు వాళ్ళకి ఏదైనా కాస్మెటిక్స్కి సంబంధించి బొట్టు పిల్లలు బౌడర్ ఇట్లాంటివి ఏవి మీరు మీకు స్థాయికి తగ్గట్టుగా మీరు చిన్న చిన్న రెమెడీస్ శుక్రవారం రోజు కనుక చేసుకున్నట్లయితే మీకు శుక్రుడు అనుకూలంగా ఉంటాడు తీవ్ర స్థాయిలో కనుక శుక్రుడు పీడింపబడినట్లయితే జన్మ జాతకంలో శుక్ర రాహుల యుద్ధి ఉండడము శుక్ర కేతువుల యుద్ధి ఉండి మీకు మ్యారేజ్ విషయంలో ఇబ్బందులు అవుతున్నాయి అనుకుంటే కనుక అదే శుక్రుడు నీచ స్థితిలో ఉండి రాహుతో కలిసి ఉన్నట్లయితే కనుక సువాసిని పూజ చేయించుకోవడం వల్ల కూడా మీకు మంచి రిజల్ట్స్ వస్తాయి కాబట్టి మీకు దగ్గరలో ఉన్న అయ్యగారులను ఎవరినైనా కాంటాక్ట్ అయ్యైనా సరే మీరు సువాసిని పూజ విధానం తెలుసుకొని కూడా మీరు చేసుకోవచ్చు ఆర్థికంగా మెరుగులోకి రావాలి అనుకుంటే దీపలక్ష్మి దీ పూజ కూడా చేసుకున్నట్లయితే మీకు మంచి రిజల్ట్స్ కనిపిస్తాయి కాకపోతే మీరు నమ్మకంతో అమ్మవారి యొక్క బ్లెస్సింగ్స్ కోసము మీరు నమ్మకంగా గుడ్డిగా ఆవిడ ఉన్నారు మన వెంట ఒక శక్తి మనల్ని నడిపిస్తుందని మీరు నమ్మినట్లయితే మీకు చేసే ప్రతి పనిలో కూడా మీకు సక్సెస్ వెంట వెంట మీకు ఉండే ఛాన్సెస్ కనిపిస్తూ ఉంటాయి